దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. అనుదిన పరిశుద్ధ గ్రంథ పఠనము, ఏప్రిల్ 17. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. గడిచిన కాలమంతా కాచి కాపాడి నీ కృపలో జ్ఞాపకం చేసుకుని మరి ఒక నూతన దినము మా జీవితాల్లో ప్రవేశపెట్టినందుకు మీకు వందనాలు, స్తోత్రాలు. మీరు ఇచ్చిన ఆయుష్ను బట్టి, ఆరోగ్యమును బట్టి ప్రభువా నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ దినం అనుదిన పరిశుద్ధ గ్రంథ పఠనం ద్వారా బలపరచండి. వాక్యమై ఉన్న దేవుడవు, వాక్యము ద్వారా మాట్లాడండి. స్తుతులలో ప్రార్థనలో తోడుగా ఉండి నడిపించమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. స్తుతులు. ఐగుప్తు దేశపు తొలుచూలను హతము చేసినవాడా నీకే స్తోత్రం. ఎర్ర సముద్రపు నీళ్లను విభజించి ఇశ్రాయేలీలను సముద్రపు మధ్యను ఆరిన నేల మీద నడిపించినవాడా నీకే స్తోత్రం. భుజంగముల శిరస్సులను పగలగొట్టినవాడా నీకే స్తోత్రం. మకరము యొక్క శిరస్సును ముక్కలుగా కొట్టినవాడా నీకే స్తోత్రం. బుగ్గలను నదులను పుట్టించినవాడా నీకే స్తోత్రం. నిత్యము ప్రవహించు నదులను ఇంకజేసినవాడా నీకే స్తోత్రం. సముద్రమును ఎండిన భూమిగా చేసి జనులను కాలినడకచే దాటునట్లు చేసినవాడా నీకే స్తోత్రం. పగటివేళ మేఘములో నుండి రాత్రివేళ అగ్ని ప్రకాశంలో నుండి జనులను అరణ్యంలో నడిపించినవాడా నీకే స్తోత్రం. బండను చీల్చి నీరును త్రాగనిచ్చినవాడా నీకే స్తోత్రం. మారా నీటిని మధురముగా చేసినవాడా నీకే స్తోత్రం. దేవదూతల ఆహారమగు మన్నాను భుజింపనిచ్చినవాడా నీకే స్తోత్రం. ఫరోను అతని సైన్యమును ఎర్ర సముద్రములో ముంచినవాడా నీకే స్తోత్రం. యెరికో గోడలు కూల్చినవాడా నీకే స్తోత్రం. ప్రసిద్ధి నొందిన రాజులను హతము చేసినవాడా నీకే స్తోత్రం. గాడిద నోటిని తెరిచినవాడా నీకే స్తోత్రం. సూర్యుని గిబియోనులో చంద్రుని అయ్యాలోను లోయలో నిల్వజేసిన వాడా నీకే స్తోత్రం. దేశ నివాసుల చెడుతనమును బట్టి నదులను అడవిగా మార్చువాడా నీకే స్తోత్రం. నీ ఘనమైన నామము స్తుతింపబడునుగాక. ఆమేన్. వాగ్దానములు. సువాసన. నీవు పూసుకొను పరిమళ తైలము సువాసన గలది. నీ పేరు పోయబడిన పరిమళ తైలముతో సమానము. ఆమేన్. రాజు విందుకు కూర్చుండి ఉండగా నా పరిమళ తైలపు సువాసన వ్యాపించెను. ఆమేన్. అవి మనోహరమైన సువాసనయు దేవునికి ప్రీతికరమును ఇష్టమైన యాగమునై ఉన్నవి. ఆమేన్. అతడు దగ్గరకు వచ్చి అతనిని ముద్దు పెట్టుకొనెను. అప్పుడు అతడు అతని వస్త్రములను వాసన చూచి అతన్ని దీవించి ఇట్లనెను, ఇదిగో నా కుమారుడి సువాసన యెహోవా దీవించిన చేని సువాసన వలె ఉన్నది. ఆమేన్. నా ప్రియునికి తలుపు తీయ లేచి తిని, నా చేతుల నుండి నా వ్రేల నుండి జటామాంసి గడియల మీద స్రవించెను. ఆమేన్.
పుత్రదాత వృక్షము సువాసనిచ్చుచున్నది. నా ప్రియుడా, నేను నీ కొరకు దాచియుంచిన నానావిధ శ్రేష్ఠ ఫలములు వ్రేలాడుచున్నవి. ఆమేన్. యెహోవా భయము అతనికి ఇంపైన సువాసనగా ఉండును. కంటి చూపును బట్టి అతడు తీర్పు తీర్చడు, తాను విను దానిని బట్టి విమర్శ చేయడు. ఆమేన్. నశించు వారికి మరణార్థమైన మరణపు వాసనగాను, రక్షింపబడు వారికి జీవార్థమైన జీవపు వాసనగాను ఉన్నాము. ఆమేన్. క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను అప్పగించుకొనెను. ఆమేన్. మా ద్వారా ప్రతి స్థలమందును క్రీస్తును గూర్చిన జ్ఞానం యొక్క సువాసన కనపరచు దేవునికి స్తోత్రము. ఆమేన్. విశ్వాస ఒప్పుకోలు. పరిశుద్ధతను దయచేయుటకు నాలోనికి వచ్చి బసచేయు ఆత్మను ఎన్నడూ నేను దుఃఖపరచను. ఆమేన్. విమోచన దినము కొరకు ఆయన నన్ను ముద్రగా నాతో కూడా ఉన్నాడు. ఆమేన్. నేను నా పరిశుద్ధతలో తగ్గినప్పుడెల్లా నా బలహీనత యందు ఆత్మ తానే సహాయము చేయుచున్నాడు. ఆమేన్. నా పక్షమున ఆత్మ తానే చెప్పశక్యము కాని మూల్గులతో విజ్ఞాపన చేయుచున్నాడు. ఆమేన్. నేను దేవునికి విరోధంగా పాపము చేయకుండునట్లు ఆత్మ తాను అడ్డగించుచున్నాడు. ఆమేన్. ఆత్మ నన్ను పరిశుద్ధపరచుట వలనను నేను సత్యమును నమ్ముట వలనను రక్షణ పొందుటకు ఆది నుండి దేవుడు నన్ను ఏర్పరచుకొనెను. ఆమేన్. దేవుడు సమస్తమును తన ఆత్మ వలన బయలుపరచుచున్నాడు. ఆ ఆత్మ దేవుని మర్మములను కూడా పరిశోధించుచున్నాడు. ఆమేన్. నా ఆత్మ ప్రభువు పెట్టిన దీపము, అది నా అంతరంగములన్నీ శోధించును. ఆమేన్. నేను ఆరాధించు నా దేవుడు ఆత్మస్వరూపి. ఆయనను ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించెదను. ఆమేన్. నన్ను వెంటాడు పాప స్వభావమును ప్రభువు తన అగ్ని అభిషేకముతో కాల్చివేయుచున్నాడు. ఆమేన్. రెండవ సమూయేలు గ్రంథము 17, 18 అధ్యాయములు. దావీదు అలసట నొంది బలహీనముగా ఉన్నాడు గనుక నేను అతని మీద పడి అతని బెదిరించిన యెడల అతని యొద్దనున్న జనులందరూ పారిపోదురు. రాజును మాత్రము హతము చేసి జనులందరినీ నీ తట్టు త్రిప్పెదను. నీవు వెదుకు మనిషిని నేను పట్టుకొనగా జనులందరూ వచ్చి నీతో సమాధాన పడుదురు గనుక నీ చిత్తమైతే నేను 12,000 మందిని ఏర్పరచుకొని పోయి ఈ రాత్రి దావీదును తరిమి పట్టుకొందునని అహీతోపెలు అబ్షాలోముతో చెప్పగా, ఈ బోధ అబ్షాలోమునకు ఇశ్రాయేలు వారి పెద్దలకు అందరికీ యుక్తముగా కనపడెను. అంతటా అర్కీయుడైన హూషై ఏమి చెప్పునో మనం వినునట్లు అతని పిలువనంపుడని అబ్షాలోము ఆజ్ఞయియ్యగా హూషై అబ్షాలోమునొద్దకు వచ్చెను. అబ్షాలోము అహీతోపెలు చెప్పిన ఆలోచన అతనికి తెలియజేసి, అతని మాట చొప్పున మనము చేయుదమా చేయకుందుమా, నీ ఆలోచన ఏమైనది చెప్పుమని అతన్ని అడుగగా, హూషై అబ్షాలోముతో ఇట్లనెను, ఈసారి అహీతోపెలు చెప్పిన ఆలోచన మంచిది కాదు. నీ తండ్రియు అతని పక్షమున ఉన్నవారును మహాబలాఢ్యులనియు అడవిలో పిల్లలను పోగొట్టుకునిన ఎలుగుబంట్ల వంటి వారై రేగిన మనస్సుతో ఉన్నారనియు నీకు తెలియును. మరియు నీ తండ్రి యుద్ధమునందు ప్రవీణుడు, అతడు జనులతో కూడా బస చేయుడు. అతడేదో ఒక గుహయందో మరి ఏ స్థలమందో దాగి ఉండును. కాబట్టి నీ వారిలో కొందరు యుద్ధారంభమందు కూలగా చూచి జనులు వెంటనే ఆ సంగతిని బట్టి అబ్షాలోము పక్షమునున్నవారు ఓడిపోయిరని చెప్పుకొందురు. నీ తండ్రి మహాబలాఢ్యుడనియు అతని పక్షపు వారు ధైర్యవంతులనియు ఇశ్రాయేలీయులందరూ ఎరుగుదురు గనుక సింహపు గుండె వంటి గుండె గలవారు సైతము దిగులులొందుదురు. కాబట్టి నా ఆలోచన ఏమనగా, దాను నుండి బెయేర్షెబా వరకు లెక్కకు సముద్రపు ఇసుక రేణువులంత విస్తారముగా ఇశ్రాయేలీయులందరినీ నలుదిశల నుండి నీ యొద్దకు సమకూర్చి నీవు స్వయముగా యుద్ధమునకు పోవలెను. అప్పుడు మనము అతని కనబడిన స్థలములలో ఏదో ఒక దాని యందు అతని మీద పడుదుము. నేల మీద మంచు పడు రీతిగా మనం అతని మీదకు వచ్చిన యెడల అతని పక్షపు వారిలో ఒకడును తప్పించుకొనజాలడు. అతడు ఒక పట్టణములో చొచ్చిన యెడల ఇశ్రాయేలీయులందరూ ఆ పట్టణమునకు త్రాళ్ళు తీసుకుని వచ్చి ఒక చిన్న రాయి అచ్చట కనబడకుండా దానిని నదిలోనికి లాగుదురు. అబ్షాలోమును ఇశ్రాయేలు వారందరూ ఈ మాట విని అర్కీయుడగు హూషై చెప్పిన ఆలోచన అహీతోపెలు చెప్పిన దానికంటే యుక్తమని ఒప్పుకొనిరి. ఏలయనగా యెహోవా అబ్షాలోము మీదకి ఉపద్రవమును రప్పింపగలందులకే అహీతోపెలు చెప్పిన యుక్తిగల ఆలోచనను వ్యర్థము చేయ నిశ్చయించి ఉండెను. కాబట్టి హూషై అబ్షాలోమునకును ఇశ్రాయేలు వారి పెద్దలకందరికీ అహీతోపెలు చెప్పిన ఆలోచనను తాను చెప్పిన ఆలోచనను యాజకులగు సాదోకుతోనూ అబ్యాతారుతోనూ తెలియజెప్పి, మీరు త్వరపడి ఈ రాత్రి అరణ్యమందు ఏరుదాటు స్థలములలో ఉండవద్దనియు రాజును అతని సమక్షమందున్న జనులందరూ నశింపకుండునట్లు శీఘ్రముగా వెళ్ళిపోవుడనియు దావీదుకు వర్తమానము పంపుడని చెప్పెను. తాము పట్టణము తట్టు వచ్చిన సంగతి తెలియబడక ఉండునట్లు యోనాతానును అహీమయస్సును ఏన్ రోగేలు దగ్గర నిలిచియుండగా పనికత్తె ఒకతి వచ్చి హూషై చెప్పిన సంగతిని వారికి తెలియజేయగా వారు వచ్చి రాజైన దావీదుతో దానిని తెలియజెప్పిరి. తాను వారిని కనుగొనిన సంగతి పనివాడు ఒకడు అబ్షాలోమునకు తెలిపెను గాని వారిద్దరూ వేగిరముగా పోయి బహూరీములో ఒకని ఇల్లు చేరి అతని ఇంటి ముంగిట ఒక బావి ఉండగా దానిలో దిగి దాగియుండిరి. ఆ ఇంటి ఇల్లాలు ముతక గుడ్డ ఒకటి తీసుకుని వచ్చి బావి మీద పరిచి దానిపైన గోధుమ పిండి ఆరబోసెను గనక వారు దాగిన సంగతి ఎవరికిని తెలియకపోయెను. అబ్షాలోము సేవకులు ఆ ఇంటి ఆమె యొద్దకు వచ్చి అహీమయస్సును యోనాతానును ఎక్కడ ఉన్నారని అడగగా ఆమె వారు ఏరు దాటిపోయిరని వారితో చెప్పెను గనుక వారు పోయి వెదకి వారిని కానక యెరూషలేమునకు తిరిగి వచ్చిరి. వారు వెళ్ళిన తరువాత యోనాతానును అహీమయస్సును బావిలో నుండి బయటికి వచ్చి దావీదునొద్దకు పోయి అహీతోపెలు అతని మీద చేసిన ఆలోచన తెలియజేసి, నీవు లేచి త్వరగా నది దాటవలసినదని అతనితో చెప్పగా, దావీదును అతని యొద్దనున్న జనులందరును లేచి యొర్దాను నది దాటిరి. తెల్లవారినప్పటికి నది దాటక యుండినవారు ఒకడును లేకపోయెను. అహీతోపెలు తాను చెప్పిన ఆలోచన జరగకపోవుట చూచి గాడిదకు గంతకట్టి ఎక్కి తన ఊరనున్న తన ఇంటికి పోయి తన ఇల్లు చక్కబెట్టుకుని ఉరిపోసుకుని చనిపోయెను. జనులు అతని తండ్రి సమాధియందు అతనిని పాతిపెట్టిరి. దావీదు మహనయీమునకు రాగా అబ్షాలోమును ఇశ్రాయేలీయులందరును యొర్దాను నది దాటి వచ్చిరి. అబ్షాలోము యోవాబునకు మారుగా అమాశాను సైన్యాధిపతిగా నియమించెను. ఈ అమాశా ఇత్రా అను ఇశ్రాయేలీయుడు యోవాబు తల్లియైన సెరూయా సహోదరియగు నాహాషు కుమార్తెయైన అబీగయీలు నొద్దకు పోయినందున పుట్టినవాడు. అబ్షాలోమును ఇశ్రాయేలీయులును గిలాదు దేశములో దిగియుండిరి. దావీదు మహనయీమునకు వచ్చినప్పుడు అమ్మోనీయుల రబ్బా పట్టణపు వాడైన నాహాషు కుమారుడగు షోబీయును, లోదెబారు ఊరివాడగు అమ్మీయేలు కుమారుడైన మాకీరును, రోగెలీము ఊరివాడును గిలాదీయుడునైన బర్జిల్లయియు అరణ్యమందు జనులు అలసినవారై ఆకలిగొని దప్పిగొనియుందురని తలంచి పరుపులు, పాత్రలు, కుండలు, గోధుమలు, యవలపిండి, వేచిన గోధుమలు, కాయధాన్యములు, చిక్కుడుకాయలు, పేలాలు, తేనె, వెన్న, గొర్రెలు, జున్ను ముద్దలు దావీదును అతని యొద్దనున్న జనులను భోజనము చేయుటకై తీసుకుని వచ్చిరి. 18వ అధ్యాయం. దావీదు తన యొద్దనున్న జనులను లెక్కించి వారి మీద సహస్రాధిపతులను శతాధిపతులను నిర్ణయించి జనులను 3 భాగములుగా చేసి యోవాబు చేతి క్రింద ఒక భాగమును, సెరూయా కుమారుడగు అబీషై అను యోవాబు సహోదరుని చేతి క్రింద ఒక భాగమును, గిత్తీయుడైన ఇత్తయి చేతి క్రింద ఒక భాగమును ఉంచెను. దావీదు నేను మీతో కూడా బయలుదేరుదునని జనులతో చెప్పగా, జనులు నీవు రాకూడదు, మేము పారిపోయినను జనులు దానిని లక్ష్యపెట్టరు, మాలో సగం మంది చనిపోయినను జనులు దానిని లక్ష్యపెట్టరు, మా వంటి 10,000 మందితో నీవు సాటి, కాబట్టి నీవు పట్టణమందు నిలిచి మాకు సహాయము చేయవలెనని అతనితో చెప్పిరి. అందుకు రాజు మీ దృష్టికి ఏది మంచిదో దాన్ని చేసెదనని చెప్పి గుమ్మపు ప్రక్కన నిలిచియుండగా జనులందరూ గుంపులై మందల కొలదిగాను వేల కొలదిగాను బయలుదేరిరి. అప్పుడు రాజు యోవాబును అబీషైని ఇత్తయిని పిలిచి, నా నిమిత్తమే యవ్వనుడైన అబ్షాలోమునకు దయచూపుడని ఆజ్ఞాపించెను. జనులందరూ వినుచుండగా రాజు అబ్షాలోమును గూర్చి అధిపతులందరికీ ఆజ్ఞ ఇచ్చెను. జనులు ఇశ్రాయేలు వారిని ఎదిరించుటకై పొలములోనికి బయలుదేరిన మీదట యుద్ధము ఎఫ్రాయిము వనములో జరగగా ఇశ్రాయేలు వారు దావీదు సేవకుల ఎదుట నిలవలేక ఓడిపోయిరి. ఆ దినమున 20,000 మంది అక్కడ హతులైరి. యుద్ధము ఆ ప్రదేశమంతటా వ్యాపించెను. మరియు నాటి దినమున కత్తిచేత కూలిన వారి కంటే ఎక్కువ మంది అడవిలో చిక్కుబడి నాశనమైరి. అబ్షాలోము కంచరగాడిద మీద ఎక్కిపోవుచు దావీదు సేవకులకు ఎదురాయెను. ఆ కంచర గాడిద యొక్క గొప్ప మస్తకి వృక్షము యొక్క చిక్కు కొమ్మల క్రిందకి పోయినప్పుడు అతని తల చెట్టుకు తగులుకొనినందున అతడు ఎత్తబడి ఆకాశమునకును భూమికిని మధ్య వ్రేలాడుచుండగా అతని క్రిందనుండ కంచరగాడిద సాగిపోయెను. ఒకడు దానిని చూచి వచ్చి అబ్షాలోము మస్తకి వృక్షమున వ్రేలాడుచుండుట నేను చూచితినని యోవాబుతో చెప్పినప్పుడు యోవాబు, నీవు చూచియుంటివే, నేల కూలునట్లు నీవు అతని కొట్టకపోతివేమి? నీవు అతని చంపిన యెడల 10 తులముల వెండియు ఒక నడికట్టును నీకు ఇచ్చియుందునని తనకు సమాచారము చెప్పిన వానితో అనెను. అందుకు వాడు, యవనుడైన అబ్షాలోము ఎవడునూ ముట్టకుండా జాగ్రత్తపడుడని రాజు నీకును అబీషైకి ఇత్తయికిని ఆజ్ఞ ఇచ్చుచుండగా నేను వింటిని. 1000 తులముల వెండి నా చేతిలో పెట్టినను రాజకుమారుని నేను చంపను. మోసము చేసి నేను అతని ప్రాణమునకు ముప్పు తెచ్చిన యెడల అది రాజునకు తెలియకపోదు. రాజు సన్నిధిని నీవే నాకు విరోధివగుదువు గదా అని యోవాబుతో అనగా, యోవాబు, నీవు చేయు వరకు నేను కాచుకొని ఉందునా అని చెప్పి 3 బాణములు చేత పట్టుకుని పోయి మస్తకి వృక్షమున వ్రేలాడుచు ఇంకనూ ప్రాణముతో ఉన్న అబ్షాలోము యొక్క గుండెకు గురిపెట్టి తన ఆయుధములను మోయవారు 10 మంది చుట్టూ చుట్టుకొని ఉండగా అబ్షాలోమును కొట్టి చంపెను. అప్పుడు జనులను ఇక హతము చేయక విడవవలసినదని యోవాబు బాకా ఊదింపగా ఇశ్రాయేలీయులను తరుముకొని పోయిన జనులు తిరిగి వచ్చిరి. జనులు అబ్షాలోము యొక్క కళేబరమును ఎత్తుకుని అడవిలో ఉన్న పెద్ద గోతిలో పడవేసి పెద్ద రాళ్ల కుప్ప దాని మీద పేర్చిన తరువాత ఇశ్రాయేలీయులందరూ తమ తమ ఇండ్లకు పోయిరి. తన పేరు నిలుపుటకు తనకు కుమారులు లేరనుకొని అబ్షాలోము తాను బ్రతికి ఉండగా ఒక స్తంభము తెచ్చి దానిని రాజులోయలో తన పేరిట నిలవబెట్టి అతడు ఆ స్తంభమునకు తన పేరు పెట్టి ఉండెను. నేటి వరకు అబ్షాలోము స్తంభమని దానికి పేరు. సాదోకు కుమారుడైన అహీమయస్సు, నేను పరిగెత్తుకుని పోయి యెహోవా తన శత్రువులను ఓడించి తనకు న్యాయము తీర్చిన వర్తమానము రాజుతో చెప్పెదననగా, యోవాబు ఆ దినమున ఈ వర్తమానమును చెప్పతగదు, మరి ఒక దినమున చెప్పవచ్చును, రాజు కుమారుడు మరణమాయెను గనుక ఈ దినమున వర్తమానము తీసుకుని పోతగదని అతనితో చెప్పెను. తర్వాత కూషీని పిలిచి, నీవు పోయి నీవు చూచిన దానిని రాజునకు తెలియజేయమనగా కూషీ యోవాబునకు నమస్కారము చేసి పరిగెత్తుకుని పోయెను. అయితే సాదోకు కుమారుడైన అహీమయస్సు కూషీతో కూడా నేనును పరిగెత్తుకుని పోవుటకు సెలవిమ్మని యోవాబుతో మనవి చేయగా, యోవాబు, నాయనా, నీవెందుకు పోవలెను? చెప్పుటకు నీకు బహుమానము తెచ్చు విశేషమైన సమాచారం ఏదీయూ లేదు గదా అని అతనితో అనగా, అతడు ఏమైనను సరే నేను పరిగెత్తుకుని పోవుదుననెను. అందుకు యోవాబు పొమ్మని సెలవీయగా అహీమయస్సు మైదానపు మార్గమున పరిగెత్తుకుని కూషీ కంటే ముందుగా చేరెను. దావీదు రెండు గుమ్మముల మధ్యను నడవలో కూర్చుని ఉండెను. కావలి కాడు గుమ్మము పైనున్న గోడ మీదకి ఎక్కి పారచూడగా ఒంటరిగా పరిగెత్తుకుని వచ్చుచున్న ఒకడు కనపడెను. వాడు అరచి రాజునకు ఈ సంగతి తెలియజేయగా రాజు వాడు ఒంటరిగా ఉండిన ఎడల ఏదో వర్తమానము తెచ్చుచున్నాడని. అంతలో వాడు పరుగు మీద వచ్చుచుండగా కావలికాడు పరిగెత్తుకుని వచ్చి మరి ఒకని కనుగొని, అదిగో మరి ఒకడు ఒంటరిగానే పరిగెత్తుకుని వచ్చుచున్నాడని ద్వారపు తట్టు తిరిగి చెప్పగా రాజు వాడును వర్తమానము తెచ్చుచున్నాడని అనెను. కావలికాడు మొదటివాడు పరిగెత్తుట చూడగా వాడు సాదోకు కుమారుడైన అహీమయస్సు అని నాకు తోచుచున్నది అనినప్పుడు రాజు వాడు మంచివాడు, శుభవర్తమానము తెచ్చుచున్నాడని చెప్పెను. అంతలో అహీమయస్సు జయమని బిగ్గరగా రాజుతో చెప్పి రాజు ముందర సాష్టాంగ నమస్కారము చేసి, నా ఏలిన వాడవును రాజువునగు నిన్ను చంపచూచిన వారిని అప్పగించిన నీ దేవుడైన యెహోవాకు స్తోత్రము అని చెప్పెను. రాజు బాలుడగు అబ్షాలోము క్షేమముగా ఉన్నాడా అని అడగగా అహీమయస్సు, యోవాబు రాజసేవకుడనైన నేను నీ దాసుడనగు నన్ను పంపినప్పుడు గొప్ప అల్లరి జరుగుట నేను చూచితిని గాని అది ఏమైనది నాకు తెలిసినది కాదని చెప్పెను. అప్పుడు రాజు నీవు ప్రక్కకు తొలగి నిలిచియుండుమని వాడికి ఆజ్ఞాపనీయగా వాడు తొలగి నిలిచెను. అంతలో కూషీ వచ్చి, నా ఏలినవాడా రాజా, నేను నీకు శుభ సమాచారము తెచ్చితిమి. ఈ దినమున యెహోవా నీ మీదకి వచ్చిన వారిని అందరినీ ఓడించి నీకు న్యాయము తీర్చెనని చెప్పినప్పుడు రాజు బాలుడగు అబ్షాలోము క్షేమముగా ఉన్నాడా అని అడిగెను. అందుకు కూషీ చెప్పినదేమనగా, నా ఏలినవాడవగు రాజువునగు నీ శత్రువులను నీకు హాని చేయవలనని నీ మీదకి వచ్చిన వారందరూ ఆ బాలుడు ఉన్నట్టుగానే ఉందురుగాక. అప్పుడు రాజు బహు కలతపడి గుమ్మమునకు పైగానున్న గదికి ఎక్కిపోయి ఏడ్చుచూ సంచరించుచు, నా కుమారుడా అబ్షాలోమా, నా కుమారుడా అబ్షాలోమా అని కేకలు వేయుచు, అయ్యో నా కుమారుడా, నీకు బదులుగా నేను చనిపోయిన ఎడలే అంత బాగుండును, నా కుమారుడా అబ్షాలోమా, నా కుమారుడా అని ఏడ్చుచూ వచ్చెను. ఆమేన్. దేవుడి పరిశుద్ధ వాక్యం మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. కృపను చూపుటకు ఐశ్వర్యవంతుడవు, కృపా సత్య సంపూర్ణుడవు, కృప వెంబడి కృపతో కాపాడుచున్న దేవుడవు తండ్రి, నీకు వందనాలు. అయ్యా, నీ కృపను బట్టి నీకు వందనాలు, నీ దయను బట్టి నీకు వందనాలు ప్రభా. దినదినము నూతనమైన వాత్సల్యముతో మమ్మల్ని ప్రేమించుచు తండ్రి, మా ప్రతి అపరాధములను క్షమించుచు అయ్యా నీ కృపను మాకు ఉంచుచున్నందుకు మీకు వందనాలు, స్తోత్రాలు. అయ్యా, ఈ దినము కూడా మా ప్రతి అపరాధమును క్షమించండి, మా పాపములు క్షమించండి, మా తలంపులు, ఆలోచనలు అయ్యా తండ్రి నాయన సమస్తమును నాయన నీ పరిశుద్ధ రక్తంతో కడిగి శుద్ధీకరించండి. అయ్యా, ఈ దినమంతా నాయన నీకు ఇష్టలుగా జీవించు భాగ్యము దయచేయండి. అయ్యా, నీ హృదయానుసారులుగా, నీ ఇష్టానుసారులుగా అయ్యా తండ్రి నీ చిత్తము చేయువారిగా మమ్మల్ని బలపరిచి వాడుకోండి. మాలో నీకు ఇష్టం లేని క్రియలు లయపరచండి. ఇంకనూ నీకు సమీపంగా వచ్చే కృప మాకు దయచేయండి. దినదినము మమ్మల్ని రూపాంతరపరచండి ప్రభా. దినదినము నీ రూపులోకి మమ్మల్ని మార్చండి నాయన. నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం ప్రభా.
అయ్యా మమ్మల్ని మా కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి. మా కుటుంబస్తుల పాపములను సైతం నీ సన్నిధిలో ఒప్పుకుంటున్నాం, దయతో క్షమించండి ప్రభు. నీకే వందనాలు స్తోత్రాలు ప్రభా. అయ్యా మాలో నాయనిగో శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా, ఆర్థికంగా అయ్యా ఏ విధముగానైనాను బలహీనతలో ఉన్న వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా తండ్రి, మీరు బలపరచు దేవుడై ఉన్నారు. మమ్మల్ని బలపరచు వానిని బట్టి మేము సమస్తమును చేయగలం. మాలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు ప్రభా. నీ హస్తాలకు మమ్మల్ని మేము అప్పు చెప్పుకుంటున్నాం, నీ కృపకు మమ్మల్ని మేము అప్పు చెప్పుకుంటున్నాం ప్రభా. అయ్యా తండ్రి, నీకే వందనాలు స్తోత్రాలు తండ్రి. మా పట్టణాలు, మా ప్రాంతాలను మీరు జ్ఞాపకం చేసుకోండి. మా ఇరుగు పొరుగును మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మా రాష్ట్రాన్ని మీరు దర్శించండి, మా భారతదేశాన్ని మీరు దర్శించండి. భారతదేశ ప్రజల మనోనేత్రాలు తెరవండి ప్రభా, హృదయాలు తెరవండి. సత్యమును తెలుసుకునే కృపను మీరు అనుగ్రహించండి ప్రభా. అయ్యా నీకే వందనాలు స్తోత్రాలు. కడవరి వర్షమే మీరు దిగిరండి, కడవరి ఉజ్జీవాన్ని రగిలించండి ప్రభా. భారతదేశంలో నీ చిత్తము జరగాలి, నీ రాజ్యము రావాలి ప్రభా. నీ కృప విస్తరించును గాక నాయన. ఏ ఒక్క ఆత్మ నరకాగ్నిలో పడిపోటకి వీల్లేదు ప్రభా తండ్రి. అయ్యా భారతదేశ ప్రజలపై నీ కనికరం దిగి వచ్చును గాక, నీ కృప దిగి వచ్చును గాక. అయ్యా తండ్రి నాయన మాకు ఈ సంవత్సరం నాయన నీ చిత్తంలో ఉన్న మంచి గవర్నమెంట్ ఏర్పాటు అవటం కృపను దయచేయండి ప్రభా. ప్రజలకు మేలు చేసే మంచి చేసే గవర్నమెంట్ని మీరు దయచేయండి ప్రభా. అయ్యా నీకు వందనాలు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాం. ప్రపంచ దేశాలన్నింటినీ కూడా జ్ఞాపకం చేసుకోండి. ఇజ్రాయెల్ దేశంపై నీ కృప కలుగునుగాక, ఇజ్రాయెల్ సరిహద్దులో సమాధానం ఉండునుగాక, ఇజ్రాయెల్ ప్రజలకు క్షేమము అగునుగాక అని ప్రార్థిస్తున్నాం ప్రభు. ఇజ్రాయెల్లో నీ చిత్తము జరిగించండి నాయన. సమస్త దేశములను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వాటిని పరిపాలిస్తున్న రాజులను, వారి కింద పనిచేస్తున్న అధికారులకి అందరికీ నీ కృప కలుగును గాక, అందరికీ రక్షణ కలుగును గాక. ఏ ఒక్క ఆత్మ నశించిపోకుండా అందరికీ అంతటా సువార్త అందునట్లు సువార్థికులు లేపబడుదురుగాక, ప్రార్థించే ప్రార్థనా వీరులు లేపబడుదురుగాక, ఆలోచనకర్తలు లేపబడుదురుగాక, అపోస్తలులు ప్రవక్తలు లేపబడుదురుగాక. అయ్యా నిశ్చయంగా అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు జరిగించి దైవజనులు బలమైన అభిషేకముతో వాడబడుదురుగాక, ధైర్యముతో వాక్యమును బోధించే అభిషేకం ప్రతి దైవజనునికి కలుగునుగాక. అయ్యా వారి రాకపోకల్లో నీ కాపుదల భద్రత, వారి కుటుంబాలకు నీ కాపుదల భద్రత దయచేయమని వేడుకుంటున్నాను ప్రభా. నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను తండ్రి. ఈ దినమంతా మాకు మీరు తోడుగా ఉండి నడిపించమని ప్రభా. ప్రతి కీడు నుండి మమ్మల్ని తప్పించమని, దుష్టుడు బారి నుండి మమ్మల్ని తప్పించమని ఈ చిన్న ప్రార్థన మనవి నీ పాద సన్నిధికి చేర్చుకోమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్.